Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేస్తూ, చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరుగుతుందండి. Toyota Etios VX version, 2011 ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే 68,000 అయితే రీడింగ్ ఉందండి. నేను షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేయలేదు. అతనైతే ఒరిజినల్ అని చెప్తున్నాడు. నేనైతే షోరూమ్ ట్రాక్ చెక్ చేయలేదు. కానీ ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఒక 40 to 50% అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 70 to 80% back tyres అయితే ఉన్నాయి. స్టెప్ టైర్ కూడా 80 to 90% step tyre కూడా ఉంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాలి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకునేది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకునేది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ బానెట్ పట్టి ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ బానెట్ పట్టి అయితే ఒరిజినల్గా ఉంది. హెడ్లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. హెడ్లైట్ కూడా నీట్గా అయితే ఉన్నాయి. దీనిలో బఫరింగ్ చేయించుకుంటే ఇంకా నీట్గా అయితే వస్తాయండి వెహికల్ హెడ్లైట్స్. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. మొత్తం టొయోటా లోగోస్ కూడా అదే విధంగా ఉన్నాయి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ అండి. టోటల్ వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు మీరు. వెహికల్ కండిషన్ చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. టైర్స్ చూసుకుంటే ఫ్రంట్ టైర్ వచ్చేసి ఒక 40% ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా డ్యామేజ్ అయితే లేదు, నీట్గా అవుతుంది ఇంటీరియర్ కూడా. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి, చూసుకోవచ్చండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకుంటే 68,000 అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. 68,000 అవుతుంది. కానీ షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేయలేదు వెహికల్. అతను అయితే ఒరిజినల్ అని చెప్తున్నాడు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. VX variant కాబట్టి, ఇది టాప్ ఎండ్ మోడల్ కాబట్టి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. ఇయర్ బ్యాగ్స్ కూడా వస్తాయండి. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ లేదు సీట్ కవర్లు కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. First owner vehicle.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకుంటే 80 to 90% back side tyre position ఉంది. ఇక్కడ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బ్యాక్ బంపర్ మీద చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. Toyota Etios VX back bumper ఇక్కడ కలర్ అయితే ఇదైందండి, చూసుకోవచ్చు. బ్యాక్ బంపర్ ఇది కలర్ అయితే ఇదైంది. ఒరిజినల్గా అయితే ఉంది కానీ కలర్ ఇదైందండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. డిక్కీ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్ అవుతుందండి. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ 90 to 100% కూడా స్టెప్ టైర్ అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది డిక్కీ కూడా. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి వెహికల్. వెహికల్ అయితే నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ లేదు vehicle. Back side tyre position ఇక్కడ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి బంపర్ మీద. భయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Etios VX top end model petrol version 2011 ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రీడింగ్ చూసుకున్నది 68,000 తిరిగిందండి. నేనైతే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేయలేదు, కానీ ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లేదు వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనుక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 40% ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి 80 to 90% back tyres అయితే ఉన్నాయి. స్టెప్ టైర్ కూడా 80 to 90% step tyre అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయి, power steering, central locking system ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అవుతున్నాయండి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. VX variant కాబట్టి ఇందులో అలాయ్ వీల్స్ కూడా వస్తాయండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 2,35,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 2,35,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడీలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.